గట్టు, చెట్టు. అవుతుంది. అర్థమైందా? ఇప్పుడు రెడీ. అందరికి అర్థమైందా? మాకు అర్థం కాలేదు అని చెప్పండి. నేను అవసరం ఉండాలి లోపల నా వెనుకలు తప్పేసింది తెలియదు. ఈ అక్క రెడీ, నేను నా సదా తప్పేసి దొరకద్దు. రెడీ? Shall we start? జై జై మాతా. ఇంత మంది ఉన్నారు, నేను ఒక్కడిని ఉన్నా. నాది గట్టిగా వచ్చింది, నీది వచ్చిందా? చలో, జై జై మాతా. జై జై మాతా. చెరువు. మరి బాగా దూకకపోయి మా మీద
చెరువులో చెరువులో పడతారు.
చెరువు అవుట్. వెనక దూకిన వాళ్ళు అవుట్. కూర్చోవాలి అక్క. కూర్చో. గట్టు. మరి ఎక్కువ దూకకండి కొంచెం. ఇప్పుడు ఒలింపిక్స్ లో దూరం దూకు లేదు. జస్ట్ ఇట్లా అంటే చెట్టు. ఒకటి, రెండు, మూడు, దా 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 మెల్లగా మస్తు అవుతాను.
జరగండి, మీరు ఫ్రీ ఉండండి.
గట్టు. అవుట్.
కమ్మన్ కమ్మన్.
ఆడికి నిలబడు, పైగా అలా నిలబడు. నువ్వు అక్కడిగా అన్న అన్న ఇద్దరి మధ్యలో పోయి, నువ్వు ఇద్దరి మధ్యలో పోయి కదా. ఈ సర్కిల్లో జాయిన్ కదా.
ఈ పెద్ద సర్కిల్కి రండి. రైట్.
ఇప్పుడు ఇక దొంగలు ఈజీగా దొరుకుతారు కదా. రెడీ రెడీ, గట్టు. చెరువు చెరువు. లేట్ చేయొద్దు, దురుకు. చెరువు, చెట్టు. అవు, కదిలిన వాళ్ళందరూ అవుట్ కావాలి. మీరు సర్కిల్కి రండి మళ్ళీ మిగిలిన వాళ్ళు రెడీ.
Go go go.
అబ్బో రెడీ. గట్టు. మీరు తెలియదు ఆగి అందరూ ఎదురు. గట్టు, చెట్టు. మీరు రండి అక్క, ముందు రండి. మిగిలిన ఎవరు? రెడీ. చెట్టు. అరే ఒక్కనే ఉండవు, గెలవాలి. గట్టు గట్టు గట్టు, చెట్టు. చెరువు చెరువు చెరువు, చెట్టు. దా ఇప్పుడు పిల్లలు వెళ్తారా పెద్దలు వెళ్తారా ఇప్పుడు? చెట్టు, గట్టు గట్టు, చెరువు చెరువు, గట్టు గట్టు, చెట్టు చెట్టు, గట్టు, చెరువు చెరువు. అక్క అవుట్. అయ్యో అక్క జయహో అంటే మీరు అందరు రెండు చేతులు కానీ విజయహో అనాలి. అది గట్టిగా.
నేను గెలిచాను అంటే మీరేమన్నారు? మనం గెలిచాం.